ఇందమ్మ గారు అలా ఎందుకు చేశారో ఏంటో అని చెప్పి కుట్టి అలా ఆలోచించుకుంటూ కాలేజీలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇంతలో అక్కడికి జీవన వెనక నుండి వచ్చి తన భుజం పైన నెడుతుంది. అది చూసి కుట్టి అయితే ఎవరా అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి జీవనని చూసి ఏంటి జీవన ఎలా వచ్చావని చెప్పి కుట్టి అడుగుతుంది. ఆ మాటలకు కుట్టి మనం అలా బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం రా అని చెప్పి జీవన అంటుంది. అది విని కుట్టి అయితే ఏంటి నన్ను కుట్టి అని పిలుస్తుంది అని చెప్పి ఆలోచిస్తుంది. ఏంటి కుట్టి అని పిలిచానని ఆలోచిస్తున్నావా? ఇన్నాళ్ళు నువ్వు ఎవరో ఆనంది అని అనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు కుట్టివి కదా, నువ్వు నా చైల్డ్హుడ్ ఫ్రెండ్వి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న కుట్టి అయితే అలా మౌనంగా జీవన మాటలు వింటూ ఉంటుంది. అవును, నువ్వు నా చైల్డ్హుడ్ ఫ్రెండ్వి, మనం పాత జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుని అలా సరదాగా గడుపుదాం పదా అని చెప్పి అంటూ ఉంటుంది. నీకు ఇంకా ఆ జ్ఞాపకాలు గుర్తున్నాయా జీవన అని చెప్పి కుట్టి అయితే జీవనాన్ని అడుగుతూ ఉంటుంది. ఎందుకు గుర్తులేవు, నాకు తెలిసిన గతమంతా కుట్టియే, కుట్టి మాత్రమే. నాకు మళ్ళీ కుట్టి పేరు వింటేనే మన చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుకు వస్తున్నాయి అని చెప్పి అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా చిన్నప్పుడు జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకొని సంతోషపడుతూ ఉంటారు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.